జీవితం అంటే ఏంటో తెలియజేసే సంస్కృత పదాలు ఇవి. మనిషి జీవితం ఎప్పుడూ పూలపాన్పుగా ఉండదు, ముళ్ల బాట కూడా ఉంటుంది. సవాళ్లు, కష్టాలను ఎదుర్కొని నిలబడినప్పుడే జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. చిన్న కష్టాన్ని చూసి భయపడి పారిపోతే జీవితంలో ఓడిపోయినట్టే. మనం భరించలేనంత సమస్యలు ఎదురైనప్పుడు అసలు జీవితం ఏంటో తెలుస్తుంది. జీవితంలో ఒడిదుడుకులు సహజం. వాటిని ఎదుర్కోగలిగే ధైర్యం కూడా ఉండాలి. అటువంటి ధైర్యాన్నిచ్చే కొన్ని సంస్కృత పదబంధాలు ఉన్నాయి. ఎంతో సింపుల్గా ఉచ్చరించగలిగే ఈ పదాలు మీకు కష్టకాలంలో ధైర్యాన్ని ఇస్తాయి. వీటిని పఠించడం వల్ల జీవితంలో దేనినైనా సాధించగలను అనే నమ్మకం మీకు ఏర్పడుతుంది. మీ శక్తి సామర్థ్యాలు ఏంటో మీకు తెలుస్తాయి. ఈ శ్లోకాలు మీరు పఠించి చూడండి, జీవితానికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. అనుకచ్చిత ప్రవాహ అంటే ప్రవాహంతో వెళ్ళు అని దీని అర్థం. జీవితంలో ఎదురయ్యే కష్టాలను ప్రతిఘటించడం కంటే వాటితో ప్రవహించడం మంచిదని చెప్తుంది. ఇది మీలోని మార్పును సూచిస్తుంది. కష్టాలు ఎప్పుడూ శాశ్వతం కాదు, అవి ఎక్కువ రోజులు నిలవలేవు. కొన్నిసార్లు జీవిత ప్రయాణం సానుకూలంగా కూడా మారుతుంది. మీకు కావలసిన సంపద, కీర్తి, ఆనందాన్ని ఇస్తుంది. మీరు ఎదుర్కొనే కొన్ని నష్టాలు చివరికి సంతోషాన్ని మిగులుస్తాయని ఇది సూచిస్తుంది. ఎంతో సరళమైన అర్థంతో కూడిన మరొక పదబంధం ఇది. దేవుడే నా బలం అనేది. దీని అర్థం కష్టమైన సులభమైన సమయాల్లో జీవితంలో ప్రయాణించేందుకు మనకు సహాయం చేసే ఏకైక వ్యక్తి భగవంతుడు. మనం ఆయన చేయి విడిచినా దేవుడు మాత్రం మన చేతిని ఎన్నటికీ విడిచిపెట్టడు. సంతోషమైన దుఃఖమైన మనం దేవుడిని మరువకూడదు. మనుషులు మన చేతిని మధ్యలో వదిలేయవచ్చు, కానీ దేవుడు మాత్రం మన వన్నంటే ఉంటాడు. అందుకే భగవంతుడు మన బలం అని నమ్మడం చాలా అవసరం. ఎప్పటికీ విరగలేడు, ఓడిపోలేదు అని దీని అర్థం. ఇది మన అంతర్గత బలాన్ని గుర్తు చేస్తుంది. నేను శక్తివంతుడిని అనే భరోసా ఇస్తుంది. కొన్నిసార్లు దుఃఖం మన శక్తిని క్షీణింపజేస్తుంది. కానీ మనం మన ధైర్యం ఏమిటో తెలుసుకోగలగాలి. మన బలం ఏంటో మనం తెలుసుకున్నప్పుడు దేనికి భయపడాల్సిన అవసరం ఉండదు. జీవితంలో సవాళ్లను ఎదుర్కోవడానికి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మనం సంపూర్ణంగా ఉన్నప్పుడు ఎటువంటి కష్టాలు మన సంకల్పాన్ని దూరం చేయలేవు.
జీవిత సవాళ్లను ఎదుర్కోవడానికి మనకు కావలసిందల్లా మనలో ఉన్న శక్తి మాత్రమే అనే విషయం ఈ శ్లోకం గుర్తు చేస్తుంది. కష్ట సమయంలో మనకు ఎవరో వచ్చి చేయి అందిస్తారని చూడటం కాదు, సాయం చేయలేదని వారిని నిందించటం సబబు కాదు. మనలోని ధైర్యాన్ని మేల్కొల్పే క్షణాలు ఇవి అనే విషయాన్ని మనం గ్రహించాలి. పరిపూర్ణమైన వ్యక్తిగా ఎదిగేందుకు ఆత్మస్థైర్యం చాలా ముఖ్యం. దాన్ని ఎప్పుడూ కోల్పోకూడదు. ఎప్పుడూ నెగిటివ్ ఆలోచనలు మంచిది కాదు. మనం పాజిటివ్గా ఆలోచిస్తే అంతా మంచే జరుగుతుంది. అందుకే మనం ఏమనుకుంటామో అదే జరుగుతుందని ఆ శ్లోకం తెలియజేస్తుంది. అంతా మన మంచికే అనుకోవాలి. ఏదైనా చెడు జరిగినప్పుడు అందులో కూడా మంచి వెతుక్కునే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అలా ఉన్నప్పుడే జీవితంలో ఏది కష్టమని అనిపించదు. అందుకే ఓం నమ శివాయ నమః అని పఠించండి.